Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో సాంబార్ ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో పండగలైనా లేదంటే ఇంట్లో రొటీన్గా చేసుకున్నా సరే ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించామండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ముందుగా కందిపప్పు ఒక కప్పు తీసుకున్నామండి. కందిపప్పును తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. సో బౌల్లోకి వేసుకొని వాటర్ని వేసుకొని నీట్గా కడిగేసుకుందామండి. సో ఒకసారి కడిగేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ని వేసుకుందాము. కొద్దిగా ఇది ఉడికేంత వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఇది కొంచెం ఉడికేంత వరకు ఉందామండి. సో ఈలోగా చింతపండు నానబెట్టేసుకుందాము. కొంచెం సరిపడినంత చింతపండును వేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఈలోగా నెక్స్ట్ ప్రిపరేషన్కి స్టార్ట్ చేసుకుందామండి. సో వీటిలోకి కావాల్సినవి మేము వెజిటేబుల్స్ ఏంటంటే ములంకాయలు, అలాగే బెండకాయలు, వంకాయలు వేసుకున్నామండి. వీటిని ఏంటంటే ముక్కలుగా కట్ చేసుకున్నాము. సో చూసారుగా ఈలోగా పప్పు మనకి చక్కగా ఉడికింది కదండి. చక్కగా ఉడికింది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం మ్యాష్ చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం కూరగాయలు ఏంటంటే ముందుగా మనం స్టవ్ మీద పెట్టుకొని ప్రీ బాయిల్ చేసుకున్నట్లయితే మనకు కొంచెం త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి ముందుగా ఒక బౌల్లోకి వీటిని వేసుకొని ఇలాగ వాటర్ని వేసుకొని కొంచెం ఉడికితే సరిపోతుందండి. తర్వాత వాటిని దించేసుకొని వేరే బౌల్ పెట్టేసుకొని మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది rasam చేసుకుని వాటిని వేసేసుకోవాలి. చింతపండు rasam వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పుని బాగా మ్యాష్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ పీసెస్ కొద్దిగా కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత కాస్త చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఏంటంటే సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. అదొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఏంటంటే
శొంఠి మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూద్దామండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకుందాము. అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ కొంచెం మాకు సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందామండి. కాస్త కొంచెం పొంగు వస్తుంది కదా, ఆ టైంలో ఏంటంటే ఒకసారి చూసారుగా చక్కగా మనకి పొంగొచ్చింది, ఇలా రావాలండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న టమాటాలు కాకుండా బెండకాయలు అలాగే వంకాయ ముక్కలు, ములంకాయలు వేసుకోవాలండి. సో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కాస్త మరిగేంత వరకు సాంబార్ మరగాలండి. మూత పెట్టేసుకొని చూస్తున్నారుగా, మరిగేంత వరకు ఇలా మరిగించుకోవాలి. చక్కగా మరిగిన తర్వాత టమాటాలు కూడా మేము ఇందాకలాగే ప్రీ బాయిల్ చేసాము. కొంచెం ఉడకబెట్టేసుకుంటే చక్కగా మనకి త్వరగా ఉడికిపోతుందండి. సో టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి చక్కగా మనకైతే సాంబార్ రెడీ అండి. కాకపోతే ఇది కొంచెం మనకి మరగాలి. సో కాసేపు మూత పెట్టకుండానే ఇలాగే మరగనిద్దామండి కాస్త. సో ఒక 10 మినిట్స్ పాటు మరిగిన తర్వాత దించేసుకుందాం. మనకి పర్ఫెక్ట్ సాంబార్ అయితే రెడీ అయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టేసుకొని దాంట్లో కాస్త ఆయిల్, పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అవి కాస్త కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కాస్త కరివేపాకు అలాగే ఇంగువ మీకు చూపించలేకపోయామండి. ఇంగువ కూడా చిటికెడు ఇంగువ వేసుకొని పోపు మనకి బాగా వేగిన తర్వాత సాంబార్లో వేసుకుని దించేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా సాంబార్ రెడీ అండి. సో చూసారుగా, చక్కగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. తప్పకుండా ఇదే ప్రాసెస్లో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఇంగ్రీడియంట్స్ని వేసుకొని మీరు కూడా చేశారంటే సేమ్ ఇదే ప్రాసెస్లో ఎంతో పర్ఫెక్ట్గా టేస్టీగా సాంబార్ అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము కొత్తగా ఏ వీడియోలు పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. Thank you friends, thank you for watching.